ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ శర్మల పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు అక్కడ కొత్తోడు వచ్చాడు వాడి పేరు తీర్మానం మల్లన్న వాడి మీద అనేక రౌడీసీపు కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాల్ని మోసం చేస్తున్నాడు ఆరకృష్ణ ఏమన్నా మేము బిచ్చగాలమా బిచ్చగాలమా అన్నాడు చంద్రబాబుతో మెచ్చం అడిగాడు కేసీఆర్ని మెచ్చం అడిగాడు వైసీపీని మెచ్చం అడిగాడు ఇప్పుడు బీజేపీని బిక్ష అడిగి బీసీలని తాకట్టు పెట్టేశాడు వాడి శిష్యుడే తీర్మానం వల్ల దానికి రుజువే నిన్న తెలంగాణలో మీటింగ్ బీసీ లారా మనం అమ్ముడు పోవాలా అరవై శాతం ఉన్నోళ్ళవి నేనున్నాను కదా ఎవరికీ అమ్ముడుపోని చిరంజీవిలాగా అమ్ముడు పోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా సరెండర్ రావలేదు